Tollywood అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు తన కెరీర్లో మొట్టమొదటిసారిగా వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. మొదటిగా బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఈ Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలు పెట్టారు. ఈ సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ చేయాలని చూశారు. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడిన విషయం తెలిసిందే. తాజాగా ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. megastar chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయాలన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా megastar chiranjeevi గారింటికి టాలీవుడ్ బడా డైరెక్టర్ వెళ్తూ ఉన్నారట. ఇప్పటికే చిరంజీవి గారితో సినిమాల్ని ఓకే చేయించుకోవాలని వారు అనుకుంటూ ఉన్నారట. తాజాగా megastar chiranjeevi గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట దర్శకధీరుడు ss rajamouli గారు. ఇప్పటికే మహాభారతంలో megastar chiranjeevi గారిని ఒక కీలక గెటప్లో నటించాలని ss rajamouli గారు అనుకుంటూ ఉన్నారట. ఈ సినిమాలో చిరంజీవి గారి క్యారెక్టర్ గురించి వివరించడానికి, అలాగే చిరంజీవి గారితో ఒక ఫుల్ లెంత్ సినిమా తీయడానికి ss rajamouli గారు నిర్ణయించినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే megastar chiranjeevi గారింటికి వెళ్ళి తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు విశ్వంభర సినిమాతోనే మరో సినిమాను కూడా ప్యారలల్గా నడిపిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమా మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.